ఎవ్రీవన్, ఈరోజు వాటర్ టిన్ ఎలా క్లీన్ చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, లోపల చాలా మట్టి పట్టేసి ఉంది వాటర్ టిన్. ఈ టిన్ ఎలా క్లీన్ చేయాలో నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. బియ్యం తీసుకోండి, అలాగే కొంచెం ఉప్పు, అలాగే ఒక నిమ్మ చెక్క మధ్యలో కోసుకోండి. ముందుగా బియ్యాన్ని ఈ టిన్లోకి వేసుకోండి. అలాగే దొడ్డుప్పు కూడా వేసుకోండి. కానీ రెండు బద్దలుగా కోసుకోండి. తర్వాత నిమ్మకాయ రసాన్ని దీంట్లో పిండుకోండి. తర్వాత కొంచెం వాటర్ తీసుకోండి. తర్వాత ఈ వాటర్ని దాంట్లో పోయండి. తర్వాత వాటర్ టిన్ని ఇలా షేక్ చేసి ఇలా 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 అనండి. ఇలాగ ఒక ఒక ఐదు నిమిషాలు లోపల ఉన్న మొత్తం మట్టి మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, లోపల ఎంత నీట్గా క్లీన్ అయిందో. మీరు కూడా ఇలా వాటర్ టిన్స్ ఉంటే ఇంట్లో ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి.